ఈ టైంలోనే ఇన్వెస్ట్ చేయాలి, కరెక్ట్ టైం అని చెప్పేసి మీరు చెప్తున్నారు కదా. అండ్ అసలు ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలి, అండ్ ఇప్పుడు సిచ్యువేషన్లో ఇప్పుడు అంటే ఎప్పటి వరకు ఈ టైం అనేది కరెక్ట్ టైం అనేది ఉంటుంది ఇన్వెస్టర్స్కి?
యాక్చువల్గా రియల్ ఎస్టేట్కి చాలామంది ఇప్పుడు మీరు స్వీట్ షాప్కి వెళ్ళి ఏ స్వీట్ బాగుందంటే ఏం ఆన్సర్ చెప్తాడు? అన్ని స్వీట్లు బాగున్నాయి అంటాడు. కొన్ని నిన్న వచ్చిన ఉంటాయి, కొన్ని మొన్న వచ్చిన ఉంటాయి, బట్ ఆ ఆన్సర్ మాత్రం అన్నీ బాగున్నాయి అంటాడు. ఎందుకంటే ఈ కనుపొడుచుకోవాలి, ఈ కనుంటే ఏ కనుపొడుచుకోవాలి. సో ఈ రియల్ ఎస్టేట్లో కూడా ఏమవుతుందంటే మీకు అన్ని ఏరియాలు మంచివేనండి. అన్ని టైంలో మన మనసు మంచిగా ఉండాలి, మన అర్నింగ్స్ నిజాయితీగా అయి ఉండాలి. డెఫినెట్గా మనం ఎక్కడ పెట్టి ఇప్పుడు నార్త్, ఈస్ట్, వెస్ట్, సౌత్ ఏ జోన్లో అయినా పెట్టుకోవచ్చు. వెస్ట్ జోన్ ఇప్పుడు సాచురేటెడ్ అయిపోయింది, అఫోర్డబుల్ అంటే మంచిగా ఉంది. ఇప్పుడు కూడా వెస్ట్ జోన్ గ్రోత్ ఉంటుంది. కానీ 40,000 50,000 గజం పెట్టి కొనుక్కునే వాళ్ళు ఎంతమంది బయ్యర్స్ ఉన్నారు అనేది ఇంపార్టెంట్. అందుకని ఇప్పుడు శ్రీశైలం హైవే ఫోకస్, శ్రీశైలం హైవే, తుక్కుగూడ, కందుకూరు, ఆ ఫార్మాసిటీ, కడ్తాల్, అమ్మంగల్ వీటి మీద పడ్డారు.
ఓకే.
సో స్లోగా నార్త్ కూడా ఈస్ట్ కూడా పికప్ అవుతుంది. యాదగిరిగుట్ట లేనప్పుడు ఈస్ట్లో పెద్ద డెవలప్మెంట్ లేదు. అంతకుముందు ఎప్పుడో 1993లో నార్నే ఎస్టేట్స్ అని ఈస్ట్ సిటీ అని ఒక ప్రాజెక్ట్, అది ఇంతవరకు డెవలప్ కాలేదు. సో లిటిగేషన్లోకి వెళ్ళిపోయింది ల్యాండ్. సో బయ్యర్ 93 అంటే almost 40 years or 30 years, 30 years అయింది కొన్ని, అది ఎదుగులేదు, అసలు సైటే లేదు అక్కడ. That is one of the first gated అంటే ప్లాటింగ్లో పెద్ద ఆయన, కానీ it didn't work out. దాని తర్వాత వచ్చి చాలా వర్కౌట్ చేశారు. సో లొకేషన్ వైజ్ ఇప్పుడైతే నా ప్రకారం మీకు ఏమైనా చాయిస్ ఉంటే తప్ప ఒక లాంగ్ టర్మ్లో వెళ్ళాలంటే బెంగళూరు హైవే బాగుంది, శ్రీశైలం హైవే బాగుంది. కాకపోతే మీ బడ్జెట్ని బట్టి, మీ టైం స్పాన్ బట్టి మీరు ఏదైనా ఎక్స్పర్ట్ని కన్సల్ట్ చేస్తే they will give you more. ఇది బై అండ్ ఇది నేను ఏ హైవేని ప్రమోట్ చేయట్లేదు. In fact all highways are good. నార్త్లో బాగున్నాయి, సుచిత్ర, కొంపల్లి, మేడ్చల్, తూప్రాన్ అవన్నీ అది బాగుంది. ఇటు ఈస్ట్ సైడ్ బాగుంది, ఉప్పల్, బీబీ నగర్, ఘట్కేసర్. కాకపోతే ఏంటంటే ఇక్కడ కొద్ది రిటర్న్స్ ఎక్కువ ఉన్నాయి సౌత్లోను వెస్ట్లోను, అక్కడ కొద్ది రిటర్న్స్ తక్కువ ఉన్నాయి. అట్లా ప్రైసింగ్ కూడా అలాగే ఉంది. ఇప్పుడు యాదగిరిగుట్టలో 10-15 వేలు దొరుకుతుంది. ఇప్పుడు మనకి ఇక్కడ గచ్చిబౌలి కావాలంటే దొరుకుతుంది, గచ్చిబౌలిలో 1,00,000 1,50,000 అయిపోయింది. సో లొకేషన్కి నేను ఇన్వెస్ట్ గైడ్ చేసేది అంటే ఎవరైనా బయర్స్ పెట్టుకుంటే మీ బడ్జెట్ ఎంత, 30 lakhs. చాలామంది అనుకుంటారు 30 lakhs plot వస్తుందండి. Every boy will have a girl to get married, every girl will have a boy to get married. The quality of the boy and girl is good or not మనకు తెలియదు, అది మనం చెక్ చేసుకోవాల్సిన అవసరం. ఇప్పుడు మీ బ్రదర్కో మీ సిస్టర్ పెళ్లి చేస్తే మీరు, I always compare real estate with marriage. ఎందుకంటే అక్కడ అమ్మాయి అబ్బాయి గురించి మాట్లాడతాం, ఇక్కడ మాత్రం బయ్యర్ సెల్లర్ గురించి మాట్లాడతాం. మిగతా ప్రాసెస్ అంతా సేమే. అక్కడ కట్నం ఎంత, సార్ ఎంత, లాంఛనాలు ఏంటి, రిసెప్షన్ ఇవే కదా, కార్ ఇస్తారా బైక్ ఇస్తారా, ఇవే కదా మనం మాట్లాడేది.
అమ్మాయి అందంగా ఉంటే జాబ్ చేస్తే ఒకలాగా, అందం లేకపోతే ఒకలాగా. ఇవన్నీ ప్రాపర్టీ కూడా లీగల్, అందంగా లేదంటే ప్రాపర్టీ లీగల్గా కరెక్ట్ లేదు, పర్మిషన్స్ లేవు, డాక్యుమెంటేషన్ ప్రాబ్లం ఉంది. ఇవన్నీ పెట్టుకుంటే రేట్ ఆటోమేటిక్ తగ్గిపోతుంది. అంతే కదా, నేను బాగోలేదు అనుకుంటే ఎట్లా కొనం కదా మనం. సో అదేవిధంగా లొకేషన్ మీరు ఏ రోడ్ అంటే నా ప్రకారం ఏ రోడ్ అయినా పెట్టుకోండి. సపోజ్ మీరు మీ నేటివ్ ప్లేస్ అటువైపు ఉంటే అటుకు పెట్టుకోవచ్చు ప్రిఫరెన్స్. కానీ ఇక్కడ మీద 1-2 ఇయర్స్ ఎక్కువ పడుతుంది అప్రిషియేషన్కి, but it is going to happen. ఇప్పుడు యాజ్ ఆఫ్ now అడిగితే మీరు బెంగళూరు హైవే బాగుంది, శ్రీశైలం హైవే బాగుంది, వెస్ట్ జోన్ కూడా బాగుంది ఎఫోర్డ్ చేయగలిగితే. మిగతా నార్త్ అండ్ ఈస్ట్ కూడా పికప్ అవుతాయి. నేను ఏ రోడ్ని ప్రమోట్ చేయడానికి ట్రై చేసి నా వెంచర్సే లేవు. So I don't give a biased, అంటే మనకి ఏముండదు, క్లారిటీ ఉంటుంది. I only guide other companies. నేను ఏ కంపెనీని ప్రమోట్ చేయలేని వరకు నేను చేయాలనుకోవట్లేదు. బట్ మార్కెట్లో లాస్ట్ 10 సంవత్సరాలు ఏమైంది అనేది మన దగ్గర రికార్డు ఉంది. నా ఓన్ ప్రాపర్టీస్ మీద రికార్డు ఉంది, నా మెంటర్ చేసే బిల్డర్ కంపెనీ రికార్డు ఉంది, మా చుట్టాలు రిలేటివ్స్ కస్టమర్స్ కొనుక్కున్న రికార్డు ఉంది. ఆ రికార్డ్స్ బట్టి మేము చెప్తున్నాం ఈ హైవే బాగుంటుంది, ఈ హైవే కొద్దిగా ఎక్కువ ఉంటుంది, ఈ హైవే కొద్దిగా తక్కువ. But all areas are good నా ప్రకారం.
ఓకే. అండ్ దీనికి సంబంధించి సార్ మీరు ఆన్లైన్ క్లాసెస్ కూడా పెట్టారు. సో ఆన్లైన్ క్లాసెస్కి సంబంధించి డీటెయిల్స్ ఏంటి సార్?
అవును, అంటే ఇది కోర్సెస్ ఎట్లా ఉంటామో depends upon the type of the candidate. Is a fresher or is he having 1-2 years experience, or is into different segment and want to shift to real estate, or is from real estate and enhance his knowledge. ఇలా నాలుగైదు రకాలు ఉన్నాయి. Is looking at a degree PG level or is looking at just knowledge. దీని మీద మనం బోత్ ఆన్లైన్ ఆఫ్లైన్ అప్పుడప్పుడు పెడతాం, depending on the batch strength, size, demand బట్టి. బట్ ఆన్లైన్ రెగ్యులర్గా జరుగుతుంది. ఎవ్రీ వీక్ 10-15 డేస్కి ఒక బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. ఈ బ్యాచ్లో మేము వందల వేల మంది పెట్టాం, very limited people, because we want to focus on the students. మన దగ్గర ట్రైన్ అయిన తర్వాత he should be able to make his own business, he should be able to run his own show and he should sustain his life. So ఇక్కడ జనరల్గా నెక్స్ట్ మీరు ఏమడుగుతారంటే ఏం టాపిక్స్ చెప్తారని అడుగుతారు. ఏం టాపిక్స్ అంటే ఇది భిన్నంగా ఉంటుంది. నేను ఇందాక మొదట్లో చెప్పినట్టు ప్రాక్టికల్ మీద ఎక్కువ ఎక్స్పోజర్ ఇస్తాం, సైట్కి పంపిస్తాం, సైట్ దగ్గర నుండి తీసుకెళ్తాం, ఫస్ట్ కొంచెం లీడ్స్ ఇస్తాం. చాలామంది లీడ్స్ ఇస్తారా అని అడుగుతారు. నేను లీడ్స్ ఇవ్వను, లీడ్స్ ఎలా జనరేట్ చేయాలో చెప్తాను. అది బెటరా ఇది బెటర్ అంటే అదే బెటర్. లీడ్ ఇస్తే నేను ఒకటే లీడ్ 100 మంది స్టూడెంట్స్కి ఇస్తాను, మీ chances of closing is less. అదే నేను లీడ్ ఎలా జనరేట్ చెప్పాను, కూర ఇస్తే వేరు, ఆ రోజుకి అయిపోతుంది. కూర చేయడం నేర్పితే మీరు ఎప్పుడైనా చేసుకోవచ్చు, అది డిఫరెన్స్. చాలామంది స్టూడెంట్స్ లీడ్ ఇస్తారంటే నేను ఇవ్వను. లీడ్ ఎలా 100 రకాల లీడ్ జనరేషన్ మెథడ్స్ చెప్తాను, ట్రైనింగ్ ఇస్తాం, రోల్ ప్లే చేస్తాం, కేస్ స్టడీస్ చేస్తాం, లైవ్ ఎగ్జాంపుల్ లింక్ చేస్తాం, ప్రాక్టికల్ ప్రాజెక్ట్ వర్క్ ఇస్తాం, అసైన్మెంట్ ఇస్తాం. మా ఉద్దేశం ఏంటంటే మనం డబ్బులు తీసుకుంటాం, డబ్బులు తీసుకున్న దానికి 10 టైమ్స్ బెటర్ చేయాలని. మన దగ్గర ఒక 1 ఇయర్ మెంటరింగ్ తీసుకుంటే నెక్స్ట్ ఇయర్ నుండి మినిమం 3-4 ల్యాక్స్ నెలకు సంపాదిస్తాడు. ఇది గ్యారంటీ. నా దగ్గర ప్రూవెన్ రికార్డ్స్ వందల్లో ఉన్నారు. Those somebody want, we can ask them to get connected and talk to them.
సో ఆన్లైన్ అనేది రెగ్యులర్గా జరుగుతుందండి, కానీ అవైలబిలిటీ బట్టి ఉంటుంది. నేను అప్పుడప్పుడు ట్రావెల్ చేస్తుంటే మిగతా రాష్ట్రాలకి మిగతా ప్లేసులు కూడా వెళ్తాం కాబట్టి అప్పుడు మలేషియా కూడా ఆఫ్లైన్ క్లాసెస్ ఉంటాయి, అప్పుడు కూడా వెళ్తాను. సో మనం ఇంటర్నేషనల్గా ఒక 10 కంట్రీస్ చెప్తున్నాం, Thailand, Malaysia, Indonesia, China, Japan, Hong Kong, South Africa, Ghana, వీళ్ళందరూ కూడా మన స్టూడెంట్స్. అది కాకుండా ఇండియాలో అన్ని కార్నర్స్లో చెప్తున్నాం. ఆన్లైన్ ఎందుకు పెట్టామంటే so that anybody can join. Offline పెడితే అందరూ ఇక్కడ వచ్చి హోటల్ తీసుకొని చాలా ఎక్స్పెన్సివ్ అవుతుంది. You want to give at minimized cost.
Okay. And qualification ఏముండాలి సార్?
ఏమీ లేదమ్మా, క్వాలిఫికేషన్ ఏమీ లేదు. ఒకటే నేను చెప్ప, డబ్బులు సంపాదించాలి అన్న కఠోర తపన ఉండాలి. అది ఉంటే చాలా, అన్నీ ఉన్నట్టే. ఎందుకంటే నెలకి రోజుకి ఒక మినిమం స్పెసిఫైడ్ టైం. చాలామంది పార్ట్ టైం అంటారు కానీ సమ్ టైమ్గా చేస్తారు. సమ్ టైంకి పార్ట్ టైంకి తేడా ఏంటంటే, సమ్ టైం అనేది నీకు ఖాళీగా ఉన్నప్పుడు చేయడం, పార్ట్ టైం అనేది ఫిక్స్డ్ అవర్స్, ఆ అవర్లో ఆ బిజినెస్. నువ్వు సాఫ్ట్వేర్ చేస్తున్నావు, 4 hours you want, so 6 to 10, 5 to 9 ఏదో ఒక టైం పెట్టి ఆ టైంలో మీరు అవైలబుల్ ఉండాలి. ఫుల్ టైం చేసుకుంటే ప్రాబ్లం లేదు. 8 to 10 hours కష్టపడితే నెలకి 3-4 లక్షలు ఈజీగా సంపాదిస్తారు ఒక 1 year తర్వాత. I'm not saying 1 month, ఇవాళ చేరగానే రేపు రాదు. Because you need to understand, ఒక డీల్ అవ్వడానికి 3-4 నెలలు పడుతుంది, మీరు నేర్చుకోవడం 3-4 నెలలు పడుతుంది, కస్టమర్ రావడానికి, ఇవన్నీ చూసుకుంటే 8 to 10 monthsలో you start. And but whatever you spend in this 1 year, you learn 2, 3, 4 times than what you spend. And దీనికి లేడీస్ కానీ, జెంట్స్ కానీ, హౌస్ వైఫ్స్ కానీ, పార్ట్ టైమర్స్ కానీ, విఆర్ఎస్ కానీ, రిటైర్డ్ కానీ, ఎల్ఐసి ఏజెంట్ కానీ, క్రెడిట్ కార్డ్ ఏజెంట్ కానీ, పర్సనల్ లోన్, వీళ్ళందరూ కూడా ఎలిజిబుల్లే. సో ఓన్లీ థింగ్ వాళ్ళు రియల్ ఎస్టేట్ చేయాలి అని ఇంట్రెస్ట్ ఉండాలి. నేను ఎందుకు వచ్చాను ఇందాక మీరు అడిగారు, నేను ఇష్టంతో చేస్తాను, కష్టంతో చేయలే. ఇప్పుడు 1-1.5 hour మాట్లాడమని, నా చేతిలో ఏం మీకు ఇష్టం వచ్చిన క్వశ్చన్స్ మీరు అడగొచ్చు అన్నాను. You have that not knowledge. నేను 500 ఎపిసోడ్లు ఎప్పుడు పేపర్ చూసి మాట్లాడలేదు, నా మాట్లాడాల్సిన అవసరం రాలేదు. మీరు ఎలాంటి క్వశ్చన్ చేసినా ఆన్సర్ రెడీ, మీరు క్వశ్చన్ స్టార్ట్ చేస్తే ఆన్సర్ రెడీ ఉంటుంది. ఎందుకంటే అంత డీప్గా ఇన్వాల్వ్ అయ్యాం. ఆ ఇన్వాల్వ్మెంట్లోనే డబ్బులు కనిపించాయి. డబ్బులు రాగానే ఆబ్వియస్లీ మన వాల్యూ పెరుగుతుంది, స్టైల్ పెరుగుతుంది. అంటే మన భూమి మీద ఉండాలి. చాలామంది ఒక 2 డీల్ చేయగానే నాకు బాస్తో సంబంధం లేదు, ఈ జిఎంతో అవసరం, నేనే చేసుకున్నాను అనుకుంటా. అది తప్పు. అది నువ్వు ఎన్ని చేసినా గురువు గురువే, శిష్యుడు శిష్యుడే. శిష్యుడు గురువుని మించిన శిష్యుడు అనేది చాలా తక్కువ కేసు, ఉంటే మంచిదే. బట్ చాలామంది రియల్ ఎస్టేట్లో ఏం చేస్తానంటే ఒక 2 డీల్ చేసి ఒక 3 లక్షలు సంపాదించాడు అనుకోని ఎవరిని పట్టించుకోడు. సింపుల్ ఎగ్జాంపుల్ ఇచ్చి క్లోజ్ చేస్తాను. యాటిట్యూడ్ ఇంపార్టెంట్ ఇక్కడ. ఇప్పుడు నన్ను చూసి చాలామంది అంటారు, సార్ మిమ్మల్ని చూస్తే మీరు 5 కోట్లు 5,000 కోట్లు నడిపినట్టే కనిపించలేదు సార్, మీరు సింపుల్గా ఉన్నారంటారు. నేను అంటే 2 కొమ్ములు ఏమైనా ఉండాలా అని అడుగుతాను. 5,000 కోట్లు కంపెనీ నాది కాదు కదా, నేను ఒక ఎంప్లాయీని, నాకు కొన్ని ఫ్యూ ల్యాక్స్ ఇచ్చి శాలరీ పెట్టేది. సో అంత మాత్రం నేను మీ దగ్గర, ఆయన దగ్గర, మీ ఎండి దగ్గర ఫోర్స్ పెడితే అవసరం లేదు కదా. మనం రియాలిటీ అంటే మన భూమి మీదే నడాలి. ఇప్పుడున్న యంగ్ జనరేషన్ అది లేదు. 2 లక్షలు ఉంటే వాడు 2 ఇంచుల పైన నడుస్తాడు, పడిపోతాడని తెలియదు వాడికి.
ఇక్కడ నేను అనేది ఏంటంటే, వినోద్ కాంబ్లీ అని ఒక క్రికెట్ ప్లేయర్ ఉండేవాడు, తర్వాత సచిన్ తెండూల్కర్, ఇద్దరు ఒకటే దగ్గర ట్రైన్ అయ్యారు, ఒకటేసారి ఎంటర్ అయ్యారు. వినోద్ కాంబ్లీ చేరిన 1-2 ఇయర్స్లో 3 సెంచరీస్ సింగిల్ మ్యాచ్లో కొట్టాడు, ట్రిపుల్ సెంచరీ. బట్ సచిన్ తెండూల్కర్ కంటే 10 times better player Vinod Kambli. కానీ Vinod Kambli was retired in 22 years. Sachin Tendulkar ఎన్నో సంవత్సరాలు ఆడాడు మనకు తెలుసు, 16 ఏళ్ళ నుండి మేబీ 23 ఏళ్ళు 25 ఏళ్ళు ఆడాడు ఆయన, 6 20 ఏళ్ళు ప్లస్. ఆయనకి ఈయనకి తేడా అంటే సచిన్ ఆటలో తక్కువైనా బిహేవియర్ కానీ కాంట్రవర్సీ కానీ యాటిట్యూడ్ కానీ మారలేదు. ఆయన ఇప్పటికీ చాలా సింపుల్గా ఉంటారు. నేను ఒకసారి కలిశాను, చాలా సింపుల్గా ఉంటారు, చాలా బిహేవియర్ కానీ అంటే ఆల్ టుగెదర్ అన్ని కోట్లు ఉన్న వాళ్ళకి ఆ బిహేవియర్ రావడం అనేది చాలా కష్టం. ఆయన బొంబాయిలో ఇల్లు కట్టుకున్నప్పుడు ఇల్లు పెద్ద ఇల్లు కడతారు కాబట్టి డిస్టర్బెన్స్ వస్తుంది కదా, ఈ గోల్డ్ ఎరగడం. అక్కడున్న నియర్ బై 30-40 ఇల్లులకి పర్సనల్గా వెళ్ళి రిక్వెస్ట్ చేశాడు, ఇంటికి ఇంటికి వెళ్ళి చెప్పి నేను ఇల్లు కట్టుకుంటాను, మీకు డిస్టర్బ్ అవుతుంది, కైండ్లీ అలో మీ అని. ఎవరు చెప్తారండి? ఎవడైనా వస్తే పోలీసులు బయట. బట్ అలాంటి కల్చర్ ఎక్కడో చదివాను ఇది. So that is the nature. So today Vinod Kambli is out of the game. 1-2 years ఆడాడు, బయటకు వచ్చాడు. ఆ గర్వం, ప్రౌడ్నెస్ అది ఉండకూడదు. నువ్వు ఎంత సంపాదించి ఎదిగిన కొద్దీ వదకమని నా ఆటోగ్రాఫ్లో ఏదో పాట ఉంది, అది కరెక్ట్ సూటబుల్ మనకి. అది ఎప్పుడు మర్చిపోయామంటే మనం గ్రాఫ్ ఇలాగ వెళ్ళేది కాస్త ఇలాగ వెళ్తుంది.
Right sir, and thank you so much sir. And realtor oxygen నుంచి అంటే చాలామందికి కూడా ఈ రియల్ ఎస్టేట్ రంగానికి సంబంధించి శిక్షణ ఇచ్చి ఎంతోమందికి ఉపాధి కల్పిస్తున్నారు. అండ్ మీ అంబిషన్ ఇప్పుడు 11,000 మెంబర్స్ వరకు చాలామంది స్టూడెంట్స్కి మీరు శిక్షణ ఇచ్చారు. అండ్ ఇంకా 1 lakh వరకు వెళ్ళాలి అని అనుకుంటున్నారు. అండ్ మీ అంబిషన్కి రీచ్ అవ్వాలి అని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అండ్ రియల్ ఎస్టేట్ రంగానికి సంబంధించి కూడా చాలా విషయాలు మాకు తెలియజేశారు. And thank you so much.
Thank you అమ్మా.